ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామంలో కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులో భాగంగా చింత శ్రీనివాసరెడ్డికి సంబంధించిన పట్టా భూముల్లో ఉన్నటువంటి రూములను కూల్చి పైశాచిక ఆనందం పొందుతున్న టీడీపీ గుండాలు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఊరిలో ఆయన మీద గెలవలేక ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న కూటమి నాయకులు గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్ని తిరిగిచ్చేస్తాం, వడ్డీతో సహా. దుకాణాలు పడగొట్టేందుకు పోలీసులు నానా బీభత్సం సృష్టించారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే దౌర్జన్యంగా దుకాణాలను పడగొట్టారు. మహిళలని కూడా చూడకుండా అడ్డుకున్న వారందరినీ ఈడ్చి పడేశారు. మహిళలను పోలీసులు తాకరాని చోట తాకి అసభ్యంగా ప్రవర్తించారని స్థానికులు మండిపడ్డారు.
ఆపేసినారులే, వీధి తీసేసినారు.
బస్ స్టాప్ అది అక్కడ ఉంది. అసలు ఈ రోడ్లో ఈ రోడ్లో ఒక బస్సు తిరుగుతుందా? ఈ రోడ్లో ఒక్క బస్సు అయినా తిరుగుతుందా? ఏ రోడ్డు కడతారు బస్ స్టాప్? అవమానకరంగా నేను వైఎస్ఆర్ ఉండు నేను వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని కావటం వల్ల కక్ష కట్టి ఒక దుగ్ధతోటి కావాలని ఏదో ఆధిప ఉండే ఆధిపత్యం సాధించాలని దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు సార్. మీరు న్యాయం చేయాల్సింది మీరే. మీ ఇష్టం వచ్చినట్టు దౌర్జన్యం చేయాల్సిన అవసరం మా మీద లేదు. మేము దౌర్జన్యానికి గురి కావాల్సిన వాళ్ళం కాదు. ముప్పై సంవత్సరాలుగా ఈ ఊర్లో గెలుస్తా ఉన్నా, ఒక్క వార్డు గెలవని నా కొడుకు వచ్చి ఇవాళ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఏదో చేయాలనుకోవడం చాలా దుర్మార్గం. పరిహారం తీవ్రంగా ఉంటుంది. మేము చెబుతున్నాం, రాబోయే రోజుల్లో మాకు రోజులు వస్తే మేము పరిపాలన చేశాము. ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇంతవరకు ఓడిపోవాలని నాలుగు సార్లు గెలిచాము. ఇలాంటిది మమ్మల్ని అంత ఇంత అవమానం ఈ ఊర్లో ఈ ఊర్లో పుట్టి పెరిగాము. ఈ ఊర్లోనే నేను చదువుకున్న డిగ్రీ అయిపోయినప్పుడే గెలిచాను వైస్ ప్రెసిడెంట్గా. అప్పటి నుంచి ఇప్పటికి ఓడిపోవాలా. మేము ప్రజల అభిమానం పొందిన వాళ్ళం. ఇలాగా దుర్మార్గంగా ఒక వార్డు పోటీ చేసే దమ్ము లేని లంచా కొడుకు వచ్చి ఈ ఈ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది చాలా దుర్మార్గం. దానికి మీరు గురి కావద్దు. మేము గౌరవంగా చేస్తాం చేస్తాం గుడి కట్టుకుంటాం, నరసింహస్వామి గుడి కట్టుకుంటాం, ఆంజనేయ స్వామి విగ్రహం వేసుకుంటాం, ప్రశాంతంగా ఊరిని ఉంచుకుంటాం.
అవమానించడం మర్యాద కాదు సార్ అది. మేము పరిపాలన చేసిన వాళ్ళే, ప్రజాప్రతినిధులే, ప్రజల కోసం ఉన్నాం. మీరు ప్రజల కోసం ఉన్నారు. మీరు జీతం తీసుకొని పనిచేస్తున్నారు, మేము జీతం లేకుండా పనిచేస్తున్నాం ప్రజల కోసం. మేము జీతాలు బత్యాలు లేకుండా మా సొంత డబ్బులు పొలాలు చేసుకొని కష్టపడి ప్రజల కోసం పనిచేస్తున్నాం. మీరు జీతాలు తీసుకొని పనిచేస్తున్నారు. మీరు మా మీద దౌర్జన్యం చేయటం ఏంటి సార్? మాకు న్యాయం చేయాల్సిన వాళ్ళు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన వాళ్ళు మీరు.
ఊరు మొత్తం తీసే పని అయితే ఇవి కూడా తీయండి.
తీయండి, ఊరు మొత్తం తీయండి, రోడ్డు మొత్తం తీయండి.
లేదు. పంచాయతీ మొత్తం తీయండి, మాయి కూడా తీసేయండి. ఊరు మొత్తం తీయండి.
ఎన్ని రోడ్డు ఒకటి ఎంత ఆక్రమించుకున్నారో చూడండి. ఇదిగో ఈడ వాటర్ ప్లాంట్లు వాటర్ ప్లాంట్లు అన్ని పెట్టినారు. మరి ఇవన్నీ ఎట్లా చేయాలండి? కాదు, వాటర్ ప్లాంట్లు అన్ని పెట్టినారు, ఎత్తియాలండి మరి శుభ్రంగా. ఆ సైడ్లు మొత్తం తీసేయండి.
మీరు సార్ సార్ న్యాయం ఆలోచిస్తామంటే న్యాయం ఆలోచించండి సార్. మాకు న్యాయాలు పని లేదు. మేము ఎవరో చెబితే, ఏ ఓడిపోయిన వాళ్ళు ఏడో చెబితే మేము పని డ్యూటీ చేస్తాము, మా ఉద్యోగం అదేను అంటారా? కానివ్వండి, కొట్టి చంపి తీసుకోండి. మేము అన్నిటికీ సిద్ధపడే రాజకీయం చేస్తున్నాం, అన్నిటికీ సిద్ధపడే రాజకీయం చేస్తున్నాం.
తీర్మానం చేసిన పెద్ద మనుషులు ఎవరినో పిలవండి. ఆ తీర్మానం చేసిన వాళ్ళు ఎవరినో వాళ్ళు పిలవండి.
వాళ్ళు దొంగ తీర్మానం తీసుకొచ్చారు.
సరుకులు కూడా పడేస్తా ఉంటున్నారు, పడేయమని. పడేసుకున్నాను. ఏం తీసేది వాళ్ళు? ఇప్పటికిప్పుడు ఐదు నిమిషాలు తీయాలంటే ఏడది ఏడా కుదిరితే ఏం బయట పెట్టేది? కుదిరి ఎడ కుదిరితే ఇప్పుడు ఎడ కుదిరితే?
అవమానించడం మర్యాద కాదు సార్ అది. మేము పరిపాలన చేసిన వాళ్ళే, ప్రజాప్రతినిధులే, ప్రజల కోసం ఉన్నాం. మీరు ప్రజల కోసం ఉన్నారు. మీరు జీతం తీసుకొని పనిచేస్తున్నారు, మేము జీతం లేకుండా పనిచేస్తున్నాం ప్రజల కోసం. మేము జీతాలు బత్యాలు లేకుండా మా సొంత డబ్బులు పొలాలు చేసుకొని కష్టపడి ప్రజల కోసం పనిచేస్తున్నాం. మీరు జీతాలు తీసుకొని పనిచేస్తున్నారు. మీరు మా మీద దౌర్జన్యం చేయటం ఏంటి సార్? మాకు న్యాయం చేయాల్సిన వాళ్ళు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన వాళ్ళు మీరు.
ఊరు మొత్తం తీసే పని అయితే ఇవి కూడా తీయండి.
తీయండి, ఊరు మొత్తం తీయండి, రోడ్డు మొత్తం తీయండి.
ఆ ఊరు మొత్తం పంచాయతీ బాగున్నాయి. ఆ మొత్తం తీయండి, మావి కూడా తీసేయండి.
ఊరు మొత్తం తీయండి.
ఎన్ని రోడ్డు ఒకటి ఎంత ఆక్రమించినారో చూడండి. ఇదిగో ఇక్కడ వాటర్ ప్లాంట్లు వాటర్ ప్లాంట్లు అన్ని పెట్టినారు. మరి ఇవన్నీ ఎత్తియాలండి కాదు, వాటర్ ప్లాంట్లు అన్ని పెట్టినారు, ఎత్తియాలండి మరి శుభ్రంగా. ఆ సైడ్లు మొత్తం తీసేయండి.
మీరు సార్ సార్ న్యాయం ఆలోచిస్తామంటే న్యాయం ఆలోచించండి సార్. మాకు న్యాయాలు పని లేదు. మేము ఎవరో చెబితే ఏ ఓడిపోయిన వాళ్ళు ఏడో చెబితే మేము పని డ్యూటీ చేస్తాము, మా ఉద్యోగం అదేను అంటారా? కానివ్వండి, కొట్టి చంపి తీసుకోండి. మేము అన్నిటికీ సిద్ధపడే రాజకీయం చేస్తున్నాం, అన్నిటికీ సిద్ధపడే రాజకీయం చేస్తున్నాం.
ఊర్లో గ్రామంలో తీర్మానం చేసిన పెద్ద మనుషులు ఎవరినో పిలవండి. ఆ తీర్మానం చేసిన వాళ్ళు ఎవరినో వాళ్ళని పిలవండి.
బస్ స్టాప్ అది అక్కడ ఉంది. అసలు ఈ రోడ్లో ఈ రోడ్లో ఒక బస్సు తిరుగుతుందా? ఈ రోడ్లో ఒక్క బస్సు అయినా తిరుగుతుందా? ఏ రోడ్డు కడతారు బస్ స్టాప్?
అవమానకరంగా నేను వైఎస్ఆర్ ఉండు నేను వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని కావటం వల్ల కక్ష కట్టి ఒక దుగ్ధతోటి కావాలని ఏదో ఆధిప ఉండు ఆధిపత్యం సాధించాలని దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు సార్. మీరు న్యాయం చేయాల్సింది మీరే, మీ ఇష్టం వచ్చినట్టు దౌర్జన్యం చేయాల్సిన అవసరం మా మీద లేదు. మేము దౌర్జన్యానికి గురి కావాల్సిన వాళ్ళం కాదు. ముప్పై సంవత్సరాలుగా ఈ ఊర్లో గెలుస్తా ఉన్నా, ఒక్క వార్డు గెలవని నా కొడుకు వచ్చి ఇవాళ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఏదో చేయాలనుకోవడం చాలా దుర్మార్గం. పరిహారం తీవ్రంగా ఉంటుంది. మేము చెబుతున్నాం, రాబోయే రోజుల్లో మాకు రోజులు వస్తే మేము పరిపాలన చేశాము. ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇంతవరకు పరిపాలన నాలుగు సార్లు గెలిచాము. ఇలాంటిది మమ్మల్ని అంత ఇంత అవమానం ఈ ఊర్లో ఈ ఊర్లో పుట్టి పెరిగాము. ఈ ఊర్లోనే నేను చదువుకున్న డిగ్రీ అయిపోయినప్పుడే గెలిచాను వైస్ ప్రెసిడెంట్గా. అప్పటి నుంచి ఇప్పటికి ఓడిపోవాలా. మేము ప్రజల అభిమానం పొందిన వాళ్ళం. వీళ్ళలాగా దుర్మార్గంగా ఒక వార్డు పోటీ చేసే దమ్ము లేని లంచా కొడుకు వచ్చి ఈ ఈ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది చాలా దుర్మార్గం. దానికి మీరు గురి కావద్దు. మేము గౌరవంగా చేస్తాం చేస్తాం గుడి కట్టుకుంటాం, నరసింహస్వామి గుడి కట్టుకుంటాం, ఆంజనేయ స్వామి విగ్రహం వేసుకుంటాం, ప్రశాంతంగా ఊరిని ఉంచుకుంటాం.
పంచాయతీ దొంగ తీర్మానాలు చేసుకొని మండలంలో
మీరు
వాళ్ళు వచ్చే
న్యాయం ఎక్కడుంది సార్ అసలు?
దొంగ తీర్మానం చేశారు.
న్యాయం ఎక్కడుంది ఇప్పుడు?
ఎంపీపీ కూడా తెలీదు, ఎంపీపీ కూడా తెలీదు, ఎంపీపీ కూడా తెలియకుండా దొంగ తీర్మానాలు చేసుకొని వస్తే మేమే తీసేస్తాం. మేమైతే దేవుడికి ఇచ్చేస్తాం అసలు. మేము ఇది మేము ఇది ఆంజనేయ స్వామి గుడికి, నరసింహ స్వామి గుడికి ఈ స్థలంతో పాటు నా పట్టా భూమిని కూడా దానం చేసా. ఫస్ట్ పది లక్షల ఆస్తికి నేను నేను మొత్తం బొడ్రా చేసుకుంటున్న ఊరు మొత్తం ఇప్పుడు ప్రస్తుతం మూడు వర్గాలు కలిపి
చెయ్యేసినట్టుంది పైపు. వాడి కళ్ళలో కొంచెం కొడుకు.
మాట్లాడేటప్పుడు అనవసరంగా పొత్తుగుడ్లు మూడు వర్గాలు కలిపి ఊరు ఉమ్మడిగా బొడ్రా చేసుకోవటం ముప్పై లక్షలు డబ్బులు కార్యక్రమం చేసుకోవటం ఇప్పుడు ప్రజెంట్ ఈ టైంలో మేము ఈ ఆంజనేయ స్వామికి, నరసింహ స్వామికి ఏకంగా నా పట్టా భూమి కూడా ఇచ్చా, దానం ఇచ్చా, పది లక్షల రూపాయల ప్రాపర్టీ నేను దానం ఇచ్చా. దాన్ని ఈ విధంగా దౌర్జన్యంగా తీయాలా? అభిమానంగా తీయలేవా? మాకు తీయాలా? మాకు ఆత్మాభిమానం ఉందా? మాకు రోజు ఉందా? మాకు ఆత్మ పది లక్షల రూపాయలు ప్రాపర్టీ ఇచ్చి ఇంత అవమానకరంగా తీసేయాలా?
పదిహేను రోజులకి మాకు బొడ్రాయి
బొడ్రాయి రోజు శంకుస్థాపన.